హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో LATERITE STONE TILES అండి. ఈ టైల్స్ వచ్చేసి ఎకో ఫ్రెండ్లీ టైల్స్ అన్నమాట. న్యాచురల్ లుక్ తోటి చాలా చాలా అందంగా అయితే ఈ టైల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అయితే ఈ టైల్స్ అనేవి మనకి ఎక్కడ దొరుకుతాయి, వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ప్రెజెంట్ ఎంత తీసుకుంటున్నారు, ఇవి ఏ ఏ సైజెస్ లో వస్తాయి, వీటి వల్ల మనకి కలిగే లాభాలేంటి, నష్టాలేంటి, ఇలా ప్రతి ఒక్క దాని గురించి ఈ వీడియోలో ఈ LATERITE STONE గురించి పూర్తిగా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
LATERITE STONE TILES ఇవి వచ్చేసి ఎకో ఫ్రెండ్లీ టైల్స్ అన్నమాట. న్యాచురల్ లుక్ తోటి చూడటానికి సింపుల్ గా అందంగా డిఫరెంట్ లుక్ తోటి మనకి కనిపిస్తాయండి. ఇవి ఎక్కువగా వచ్చేసి మనకి కేరళ, బెంగళూరు అటువైపు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇటు మన వైపు వచ్చేసరికి ఎవరైతే ఎకో ఫ్రెండ్లీ హౌసెస్ అనేవి నిర్మించుకుంటూ ఉంటారో, లేదా టైల్స్ కూడా వాళ్ళకి ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి, న్యాచురల్ గా ఉండాలి అని ఎవరైతే కోరుకుంటారో అలాంటి వారు అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఈ టైల్స్ అయితే ఉపయోగిస్తున్నారు. ఈ LATERITE STONE TILES అనేవి మనకి ఫ్లోరింగ్ లో యూజ్ చేసుకుంటే మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఫ్లోరింగ్ లో అయితే కనిపించడం జరుగుతుందండి. చాలా న్యాచురల్ గా ఉంటాయి. మనకి ఇంతకు ముందు చెప్పుకున్నట్లయితే పూర్వంలో ఉండే హౌసెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో రెడ్ గ్రావెల్ అనేవి తోలించుకొని వాటి మీద ఫ్లోరింగ్ అనేది చేసుకుని యూజ్ చేసుకునేవారు. ఆ టైప్ లో మనకి లుక్ అనేది కనిపించడం జరుగుతుంది. అయితే వీటి మీద ఫినిషింగ్ కూడా చాలా బాగానే ఉందండి. మనకి ఫుట్ కూడా వాటర్ పడినా కూడా జారకుండా చాలా బాగున్నాయి అన్నమాట ఈ టైల్స్ అనేవి ఫ్లోరింగ్ లో యూజ్ చేసుకుంటే. ఇంకా ఈ న్యాచురల్ టైల్స్ అనేవి మనం ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు అంటే ఇవి ఫ్లోరింగ్స్ లోనే కాకుండా మనకి వాల్ క్లాడింగ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. గోడల్లో మనం యూజ్ చేసుకున్నట్లయితే ఇవి మనకి బయట ఉండే టెంపరేచర్ కన్నా లోపల మనకి టెంపరేచర్ అనేది తగ్గి మనకి లోపల చల్లగా ఉండే విధంగా ఈ స్టోన్ టైల్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఫ్లోరింగ్ లో యూజ్ చేసుకుంటే ఇక్కడ చిన్న చిన్న గ్యాప్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి గ్యాప్స్ లో నుంచి మనకి పురుగులు ఇలాంటివి ఏమన్నా ఉంటాయా, ఏమన్నా పడతాయా, అలా కింద నుంచి పైకి ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుందా అని చెప్పి చాలా మంది డౌట్ పడవచ్చు. ఇలాంటి చిన్న చిన్న గ్యాప్స్ లో ఏంటంటే మనకి రెడ్ యాసిడ్ అని చెప్పి మనకి బయట మార్కెట్ లో దొరుకుతుందండి. ఆ రెడ్ యాసిడ్ అనేది పెట్టేసి దీన్ని ఫినిషింగ్ చేసేసినట్లయితే మనకి సరిపోతుంది. ఈ చిన్న చిన్న గ్యాప్స్ కూడా కనిపించవు అనమాట. లేదు అనుకునే పని అయితే దీని మీద ఎపాక్సీ లాంటివి కూడా యూజ్ చేసుకొని మంచి ఫినిషింగ్ వచ్చేటట్లు దీని మీద ఫ్లోరింగ్ కూడా మనం చేయించుకోవచ్చు. ఎపాక్సీ పెట్టించినట్లయితే అది ఎక్సలెంట్ లుక్ తోటి ఇంకా మనకి కనిపించడం జరుగుతుంది. అది వేరే ఫినిషింగ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట ఎపాక్సీ అనేది పెట్టించుకుంటే. ఇలా రెండు విధాలు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ న్యాచురల్ స్టోన్ టైల్స్ ని. ఇంకా ఇవి ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు అంటే మనకి పిల్లర్స్, కార్నర్లో పిల్లర్స్ ఏవైతే ఉంటాయో ఆ పిల్లర్ వాల్స్ కి ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి వెలివేషన్ లో కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు అనమాట. వెలివేషన్ లో వాల్ క్లాడింగ్స్ కి ఉపయోగించుకోవచ్చు. ఫ్లోరింగ్స్ లో, ఇలా బిల్డింగ్స్ పైన, ఇలా అనేక చోట్ల ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇవి మనకి అనేక రకాల సైజుల్లో అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇవి మనకి ముఖ్యంగా ఏ ఏ సైజుల్లో దొరుకుతాయి అంటే 6x6 size అంటే 6 అంగుళాలు వెడల్పుతోటి 6 అంగుళాలు పొడవుతోటి 6x6 సైజులో వస్తాయి. అలాగే ఇవి వచ్చేసి 6x10 సైజులో వస్తాయి, 6x12 సైజులో కూడా మనకి దొరుకుతాయి. అలాగే 7x10 సైజులో వస్తాయి, 7x12 సైజులో కూడా మనకి ఈ LATERITE STONE TILES అనేవి మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. అలాగే దీని యొక్క థిక్నెస్ వచ్చేసి మనకి 35 అంగుళం సైజులో అయితే ఉండటం జరుగుతుంది. 1 ఇంచ్ లో కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. అలాగే టైల్స్ అనేవి మనకు వచ్చేసి ఫైర్ ప్రూఫ్ తో రావడం జరుగుతుంది. అలాగే ఎక్కువ కాలం మన్నే మెటీరియల్స్ అన్నమాట ఇవి. అలాగే ఈ LATERITE STONE TILES యొక్క ధరలు వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటాయి అంటే స్క్వేర్ ఫీట్ కి 40 రూపాయల కానించి మనకి మార్కెట్ లో దొరకడం జరుగుతుంది. 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపీస్ కూడా వీటిలో మనకి పడే రేట్లు అనేవి ఉంటాయి అన్నమాట. స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి మీరు తీసుకునే సైజును బట్టి అలాగే మనకి దొరికే లెంత్ ను బట్టి ఆ విధంగా మనకి కంపారిజన్ అనేది ఉంటుందన్నమాట. మీరు చూస్తున్న ఈ టైల్, ఇప్పుడు మీరు ఏదైతే టైల్ చూస్తున్నారో దీని ధర వచ్చేసి స్క్వేర్ ఫీట్ కి 70 రూపాయల చొప్పున పట్టడం జరిగింది. చిన్న సైజులో తీసుకుంటే రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే పెద్ద సైజులో తీసుకుంటే రేట్లు అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే థిక్నెస్ ని బట్టి ఇలా వీటిలో రేట్ల దగ్గర కంపారిజన్ అనేది ఉంటుందండి. ఇక అలాగే ఇవి మనకు వచ్చేసి మనకి లోకల్లో ఏపీలో ఎక్కడా దొరకవు అనమాట. మనం మెయిన్ బెంగళూరు నుంచి కానీ లేదా చెన్నై నుంచి కానీ అలాగే మనకి కేరళ నుంచి కానీ మనం ఇంపోర్ట్ అయితే చేసుకోవాలి. అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇలాంటివన్నీ కూడా యాడ్ అవుతాయి కాబట్టి రేట్లు అనేవి ఇంకొంచెం పెరిగే ఛాన్సే ఉంటుంది కానీ మీకు తగ్గే ఛాన్స్ అయితే ఉండదు. అయితే ఇవి అందరూ యూజ్ చేసుకోలేరండి. ఎవరైతే న్యాచురల్ లుక్ అనేది కావాలి, మాకు న్యాచురల్ గా ఉండాలి, ఎకో ఫ్రెండ్లీగా ఉండాలని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో, అలాగే ఎకో ఫ్రెండ్లీ హౌసెస్ అనేవి ఈ మధ్య మనకి ఎక్కువగా కట్టించుకుంటూ ఉన్నారు కాబట్టి ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ హౌస్ లో నార్మల్ టైల్స్ వేయించుకుంటే అంత లుక్ ఉండదు. అక్కడ మీకు ఎకో ఫ్రెండ్లీ టైల్స్ యూజ్ చేసుకోవాలి. అలాంటి వారు కూడా ఈ టైల్స్ ని ఎక్కువగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి అక్కడి నుంచి మనకి ఇంపోర్ట్ అయితే చేసుకుంటున్నారు. ఇలా వీటి యొక్క కాస్ట్, వీటి గురించి ఇన్ఫర్మేషన్ అయితే వీటిలో డిసడ్వాంటేజెస్ ఏముండవు అంటే అవి కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవి మనకి న్యాచురల్ లుక్ తో వస్తున్నాయి కాబట్టి, అలాగే న్యాచురల్ మెటీరియల్ అనేది యూజ్ చేసి చేస్తారు కాబట్టి ఏవైనా బరువైన వస్తువులు, ఇనప వస్తువులు ఇలాంటివి వీటి మీద పడినట్లయితే ఇవి అక్కడ కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఫ్లోరింగ్ లో వాటర్ ప్రూఫింగ్ అనేది చేయించుకోవాలి. లేదంటే మనకి కింద లీక్స్ అనేవి అయినాయి అంటే ఆ లీక్స్ వల్ల కూడా మనకి డ్యామేజ్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే టైల్స్ అనేవి వేయించేటప్పుడు కూడా మనకి ఏంటంటే కొంచెం స్కిల్స్ ఉన్న మేస్త్రుల చేతనే వేయించుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు వేసే అయితే కాదు. మళ్ళీ దీనికి సంబంధించిన మేస్త్రులు వీళ్ళు దొరకడం కూడా మనకి మన ఏరియాస్ లో కష్టం అయిపోతుంది. ఇలా వీటి వల్ల కొన్ని డిసడ్వాంటేజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి దొరికే మెటీరియల్ కూడా మన ఏరియాస్ లో కాదు కాబట్టి ఇలా కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా వీటిలో మనకి ఉంటాయి అన్నమాట. వీటన్నిటికీ కాంప్రమైజ్ అయ్యి మేము చేయించుకుంటాం అనుకునే పని అయితే అప్పుడు మనకి కేరళ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ మనం ఇంపోర్ట్ చేసుకొని మనం ఈ ఎకో ఫ్రెండ్లీ టైల్స్ మనకి ఏవైతే LATERITE STONE TILES అయితే ఉన్నాయో వీటిని ఉపయోగించుకొని మనం వర్క్స్ అనేవి చేయించుకోవచ్చు. ఇక ఫైనల్ గా ఈ టైల్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ గురించి అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవటంలో మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.